కిడ్నీ స్టోన్స్ లేదా రీనల్ క్యాలిక్యులి అని అంటారు. సో రీనల్ స్టోన్స్ అని కూడా అంటారు, కిడ్నీ క్యాలిక్యులి అని అంటారు. అంటే మూత్రపిండాల్లో రాళ్ళు. చాలామంది ఈ మూత్రపిండాల్లో రాళ్ళు సమస్య వచ్చిన వెంటనే జనరల్గా డాక్టర్స్ కొన్ని రోజులు మెడిసిన్ ఇచ్చి వాడండి చూద్దామంటారు. ఖచ్చితంగా తర్వాత ఆపరేషన్ రకరకాల మెథడ్స్ ఉన్నాయి, partially invasive surgeries, laser surgery అని రకరకాలుగా బ్లాస్ట్ చేసేయచ్చు స్టోన్స్ అని సజెస్ట్ చేస్తారు. కానీ అలా బ్లాస్ట్ చేసిన తర్వాత కానీ సర్జరీ అయిన తర్వాత కానీ మళ్ళీ స్టోన్స్ వస్తాయి. స్టోన్స్ ఫ్రీక్వెంట్గా రావడం వల్ల కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో కిడ్నీ ఫెయిల్ అవ్వబోతుందని కూడా స్టోన్స్ రావడం అనేది ఒక సూచన. సో అన్నీ అలా కాదు, కొన్ని సందర్భాలు అలా జరుగుతుంది. సో నేచురల్గానే మనము స్టోన్స్ నుంచి బయటపడవచ్చు. దీనికోసం మనము నలభై రెండు రోజులు కోర్స్ ఇస్తాం. Before food botanical supplement, after food botanical supplements ఇస్తూ వాళ్ళకి కన్కాక్షన్స్ ఇస్తాము, ఒక ప్యాకేజ్ డైట్ చార్ట్ కూడా ఇస్తాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ స్టోన్స్ ఈ మెథడాలజీలో ఈ ఫార్టీ టూ డేస్లో క్లియర్ అయిపోతాయి. సో అందులో అందరికీ ఖచ్చితంగా మనం సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఆలివ్ ఆయిల్ అండి. సో ఆలివ్ ఆయిల్ని తీసుకోవడం ద్వారా స్టోన్స్ ఫార్మేషన్ని మనం బాడీలో జరగకుండా ఆపుకునేదానికి అవకాశం ఉంటుంది. దీనికి మనం thirty M L olive oil empty stomach పరగడుపును తీసుకుంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో నేను ఈ కోర్సు ద్వారా చాలా అనేక మందిలో నేను ఈ మంచి రిజల్ట్స్ రావడం అనేది గమనించాను. సో ఇలా అంటే నేచురల్ విధానాలు వినియోగించుకొని చాలా హ్యాపీగా మనం తగ్గించుకోవచ్చు.